సూపర్ స్టార్ మహేష్ బాబు రాజమౌళి సినిమా త్వరలోనే పట్టాలెక్కనుంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు అభిమానులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న టాలీవుడ్ లవర్స్ ఈగర్గా ఎదురుచూస్తున్నారు. ఈసారి మహేష్ బాబుతో ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డ్స్ బద్దలు కొట్టించాలని చూస్తున్నారు జక్కన్న. ఇప్పటికే ఈ సినిమా గ్లోబల్గా ఉంటుందని అంటున్నారు. అంతేకాదు ఈ సినిమాపై ఇప్పటికే ఎన్నో ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. ఆఫ్రికన్ ఫారెస్ట్ నేపథ్యంలో ఈ సినిమా ఉండే అవకాశం ఉందని అంటున్నారు. మరోవైపు ఈ సినిమాలో రాజమౌళి రామాయణాన్ని కూడా టచ్ చేయనున్నారని గుసగుసలు వినిపిస్తున్నాయి. ఇక ఈ సినిమాలో నటించే హీరోయిన్స్ గురించి కూడా ఆసక్తికర చర్చ జరుగుతోంది. మొదట్లో విదేశీ నటి ఈ సినిమాలో చేస్తుందని టాక్ వినిపించింది. ఆ తర్వాత దీపికా పదుకొనే పేరు కూడా తెరపైకి వచ్చింది. రీసెంట్గా గ్లోబల్ బ్యూటీ ప్రియాంక చోప్రా పేరు గట్టిగానే వినిపిస్తుంది. అంతేకాదు ఈ అమ్మడు రీసెంట్గా హైదరాబాద్లో కూడా ల్యాండ్ అయింది. అమెరికాలో ఉంటున్న ప్రియాంక సడన్గా హైదరాబాద్లో అడుగుపెట్టడంతో ఆమె మహేష్ సినిమా కోసమే వచ్చిందని ఫిక్స్ అయ్యారు కొందరు అభిమానులు. ఇదిలా ఉంటే ఇప్పటికే మహేష్ సినిమా గురించి చిన్న చిన్న హింట్స్ ఇస్తున్నారు రాజమౌళి. ఆ మధ్య కెన్యా అడవుల్లో లొకేషన్స్ వేటకు వెళ్లారు. ఆ తర్వాత ఓ సింహం ఫోటోకు మహేష్ బాబును ట్యాగ్ చేశారు. ఆ పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేసింది. అంతేకాదు సినిమాపై అంచనాలను తారాస్థాయికి తీసుకెళ్లింది. తాజాగా మరో ఇంట్రెస్టింగ్ పోస్ట్ షేర్ చేశారు రాజమౌళి. ఈ పోస్ట్లో సింహాన్ని లాక్ చేసినట్టు చెప్పారు. అంతేకాదు ఆయన ఓ పాస్పోర్ట్ కూడా చూపించారు. దీని అర్థం పాస్పోర్ట్ లాక్కొని సింహాన్ని లాక్ చేశాను అని చెప్పడం. మహేష్ బాబు తరచూ ఫ్యామిలీతో విదేశాలకు వెళ్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆయన పాస్పోర్ట్ తీసుకొని సినిమా షూటింగ్ కోసం లాక్ చేశా అనే హింట్ ఇస్తూ జక్కన్న ఈ ఆసక్తికర పోస్ట్ పెట్టారు. దీనికి మహేష్ బాబు అదిరిపోయే రిప్లై ఇచ్చారు. ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే వినను అంటూ డైలాగ్ కొట్టారు మహేష్. అంతేకాదు నటి ప్రియాంక చోప్రా కూడా ఫైనల్లీ అని రిప్లై ఇచ్చారు. దీంతో ఈ పోస్ట్ సోషల్ మీడియాను షేక్ చేస్తుంది. మహేష్ ఫ్యాన్స్ ఈ పోస్టును తెగ షేర్ చేస్తూ సందడి చేస్తున్నారు.